ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీలోని అచ్చిరెడ్డి నగర్లో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయకుడి విగ్రహానికి స్థానిక మహిళలు కరెన్సీ నోట్లతో అలంకరణ చేసి తమ భక్తిని చాటుకున్నారు. పది రూపాయలు, యాభై రూపాయలు కొత్త నోట్లతో మాల ఏర్పాటు చేశారు. గత ఐదేళ్ల నుండి అచ్చిరెడ్డి నగర్లో కులమతాలకు అతీతంగా అన్ని కుటుంబాలు కలిసి ఒకే కుటుంబంలాగా వినాయక చవితి పండుగను ఎన్నో సుఖ సంతోషాలతో, భక్తి శ్రద్ధలతో చేసుకుంటామని కొనకనమెట్ల మండలం టీడీపీ మాజీ అధ్యక్షులు తాతిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి అన్నారు. నాలుగవ రోజు స్థానిక నివాసి టీడీపీ నాలుగవ రోజు స్థానిక నివాసి టీడీపీ యువ నాయకుడు ఇల్లూరి మధు దంపతులు గణేశుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మేము ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరము విఘ్నేశ్వరుని మా బజార్లో ఏర్పాటు చేసుకుంటున్నాము. కానీ ఈ అలంకరణ ఈ పిల్లలు ఇద్దరు చేశారు. ఉదయం పాపం త- ఉదయం ఎప్పుడో ఫైవ్కి లేచి ఆ, అంతా ఏర్పాటు చేసుకుంటారు. ఆ, పది రూపాయల నోట్లు ఫస్ట్ ఈ ఈ సంవత్సరమే ఫస్ట్ ఎక్కువ పెడదాం అనుకున్నాం. సరే, ముందు ఒక ఇరవై వేలతోటి పంతొమ్మిది వేలతో డెకరేషన్ చేసాం. ఒక కట్ట మిగిలితే అక్కడ పక్కన పెట్టాము. పంతొమ్మిది వేలు అయితే బాగుంటుంది. ఆ ఇరవై వేల రూపాయలు ముందు ఆ, ఈరోజు ఆ, అలంకరణ చేయటం జరిగింది.
మా బజార్ పేరు అచ్చిరెడ్డి నగర్. ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ గణేష్ని పెట్టి ఈ పండగని జరుపుకుంటాము. దీంట్లో ముఖ్య కారకులైన తాతిరెడ్డి అంకుల్ మాకు ఏ దేంట్లో అయినా తక్కువ అయినా కానీ దాంట్లో ఆయన ముఖ్య కారకంగా అన్ని పనులు ఆయన చేతిలోగానే జరుగుతాయి. దీంట్లో మా పిల్లల వరకు బాగా ఎంజాయ్ చేస్తాం. పెద్దోళ్ళు అందరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా నైట్ ట్వెల్వ్ వరకు అందరూ ఉండి డాన్సెస్, ప్రోగ్రామ్స్ అన్నీ పెడతాము. ఇంకా ప్లే అంటే గేమ్స్ కానీ అట్లా పెట్టి, ఇంకా రేపు Vinayaka Chavithi last day, fifth day, రేపు ఊరేగింపు చేస్తాము. దానికి ముందు డబ్బులు పాట, లడ్డు పాట, కలసం పాట పెడతాము, అంతే.